కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
చెప్పినారా? 16.5కు అడిగినారా? 16.5కు అడిగినారండి. జత 16.5కు అడిగినారు. 16.5కు అడిగారండి. ఎంత చెప్పినారు నా జత? ఓ జత ఎంత చెప్పినారనా? ఎంత చెప్పినారా? 17,500 అండి. 17,500తో చెప్పారు జత. 17,000, 17,000 అండి. 17,000కు అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారా? నా ఎంత చెప్పినారా? అన్నీ నా ఉన్నిలే, రేట్ చెప్పు చాలా. ఈ వీడియోకేలే, వీడియోకు మా చెప్పబ్బా. ఈయనకైతే రేటు సరిగ్గా తెలియదు అంటున్నాను. ఇవి ఎంత చెప్పు? జత 11,000 అండి. జత 11,000. జత 11,000కైతే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11,000 అండి. జత 11,000. జత
అయిపోయినాయి పెద్ద.
ఎంతతో అయింది?
23,000తో.
23,000తో అమ్మినారండి. 22,000తో అమ్మినారు. 22,000తో అమ్మారండి. 22,000తో అమ్మేశారు. ఎంతతో అమ్మేశారబ్బా? చెప్పనా? అమ్మేశారండి. ఇది లాట్ లాట్. ఎంతతో అమ్మినారనా? ఎంతతో? ఎంతతో అమ్మారు అని?
ఎంత స్వామి రేటు? 28,000 అండి జత. జత 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 అండి. 28,000. 28,000 అండి. 28,000. చెప్పన్నా వాళ్ళిస్తున్నా. అచ్చా, కిత బోలే ఎంత చెప్పారా? ఎవరా? ఎంత చెప్పారా?
27.5.
27.5 అండి జత. జత 27.5. జతనా ఒకటా?
జత.
జత 27.5. 27.5.
అన్నీ తోలుకోండి.
జత ఎంత? 18,000. జత 18,000 అండి. జత 18,000తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000 అండి. జత 18,000. జత 18,000తో అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఎంతనా జత? జత 20,000. జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంతమ్మా?
18,000 చెప్పిన. 18,000 చెప్పిన.
18,000. జత 18,000 అండి. జత 18,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. జత ఎంత? జత ఎంత? 29,000. 29,000 అండి. 29,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000 అండి. 29,000.
21,000 చెప్పిన.
ఎంత ఒకసారి చెప్పు.
21,000.
ఎంత?
ఇస్కోర్ 1000.
21,000 అండి.
ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి. 21,000, 21,000 అండి. 21,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000,
ఎవరన్నా వస్తే కాదే ఇలియాస్ భాయ్, ఎవరన్నా వస్తే 19,500 అమ్మేస్తాం.
21,000 అండి. 21,000. ఎంత?
సాడే సార్ తెలాల్సి.
అచ్చా అచ్చా, 19.5కి ఇచ్చేసారండి. ఎవరైనా వచ్చి బేరం చేస్తే 19.5కు 19,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నీ ఫోన్ నెంబర్ చెప్పబ్బా.
ఫోన్ నంబరా?
తెలుసులే. 91.
ఈ నిలువు చెప్ప.
9160928824.
అచ్చా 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 అచ్చా, పాత నెంబరేనా ఇది?
పాత నెంబర్ అదే చెప్పలేదా?
గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుందండి. ఈ గొర్రెల మేకల సంతలు అయితే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల్లో ఎక్కువ మంది వస్తారండి. కొనుగోలు చేస్తారు. మంచి మార్కెట్ జరుగుతుంది. ఈ మార్కెట్లో అయితే ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగపరచుకోవచ్చండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వాహనాలు వచ్చి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా పెట్టారు వాహనాలు. వాహనాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఈడైతే వాహనాల్లో తీసుకువెళ్ళడానికి, కొనుగోలు చేసి రైతులు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంచారండి వాహనాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ అయితే బ్రహ్మాండం జరుగుతుందండి. చాలా తక్కువ రేటుతో నడుస్తుంది, చాలా తక్కువ రేటుతోనే నడుస్తుంది. ఆ అవకాశాన్ని ప్రతి గొర్రెల మేకల రైతులు కానీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చినారండి. కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసి తీసుకువెళ్తారు. తక్కువనే అంటారు మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో జరిగే మార్కెట్ల కన్నా అతి తక్కువతోనే కదిరి మార్కెట్ నడుస్తుంది. ఈ అవకాశాన్ని గొర్రెల మేకల రైతులు కానీ సద్వినియోగం చేసుకోవాలండి. ఎలా జరుగుతుందో ఒకసారి గమనించండి మీరు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఒకసారి గమనించండి మార్కెట్ ఏ రకంగా ఉందో ఒకసారి గమనించండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది చూడండి. వేరే దూర ప్రాంత వాసి కొనుగోలు చేసి తీసుకుపోతున్నాడు. చాలా దూర ప్రాంత వాసి అండి ఇతనైతే కొనుగోలు చేసి తీసుకుపోతున్నాడు. ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి, కొనుగోలు చేస్తారు, కొనుగోలు చేసి తీసుకువెళ్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి, కొనుగోలు చేస్తారు. చూడండి ఎంత దూర ప్రాంతాల నుంచి వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారో ఒకసారి చూడండి. దూర ప్రాంత వాసులు కానీ ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. చూడండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఒకసారి చూడండి, గమనించండి. రండి కదిరి మార్కెట్కి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి మార్కెట్ ఇది, మంచి మార్కెట్ అండి. ఈ మార్కెట్లో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది కొనుగోలు చేయడానికి వస్తారు. మంచి లాభంతోనే నడుస్తుంది అంటారు. మార్కెట్ అయితే చాలా తక్కువ ధరతోనే నడుస్తుంది. మేము ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళి ఎక్కువ రేట్లతో అమ్ముకుంటాం అంటున్నారు. ఈ వారం అయితే కొంచెం మార్కెట్ బలహీనంగానే నడిచింది. చాలా బలహీనంగానే ఉందండి మార్కెట్. చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. రండి మార్కెట్ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఛానల్ను Etikala Eliyas E News అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. E News ఛానల్ కదిరి అండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి నిమిషానికి కదిరిలో కదిరి పరిసర ప్రాంతాల్లో ఏం జరిగినా సమాచారం అందిస్తాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
ఎంత చెప్పినాపా? 15.5 చెప్పినాడండి జత. 15.5 జత చెప్తున్నాడు రైతు. రైతు అయితే 15.5కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు జత. బేరం అయితే జరుగుతుందండి. బేరం అయితే జరుగుతుంది. బేరం జరుగుతుంది. ఎంత చెప్పినాడు నా జత? ఓ జత ఎంత చెప్పినాడా? బేరం జరుగుతుందండి బేరము. సో ఎంత చెప్పినా? 22,000 అండి జత. జత 22,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. బేరం ఇప్పుడు కుదిరింది. 22,000 జత. జత 22,000. ఎంతనా జత? ఎంత జత?